లాస్ట్ టైము జగన్ గెలవక ముందు నేను ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేస్తాను అని చెప్పి ఎలక్షన్స్లో గెలిచారు. గెలిచిన తర్వాత అసలు ప్రత్యేక హోదా కోసం బీజేపీతో ఫైట్ చేసిందే లేదు. ఇప్పుడు షర్మిల క్వశ్చన్ చేస్తుంది, నువ్వు ఫైట్ చేస్తాను అని చెప్పి నువ్వేం చేయలేకపోయావు అని చెప్పి.
షర్మిల విమర్శ కరెక్టు, కానీ పాక్షికం. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా కొరకే మోడీ ప్రభుత్వం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ అవిశ్వాస తీర్మానం పెట్టింది. టీడీపీని డిమాండ్ చేసింది, మీరు ఎన్డీఏ నుంచి వాక్ రండి, అవిశ్వాస తీర్మానం పెట్టండి. టీడీపీ కూడా అవిశ్వాస తీర్మానం పెట్టింది. టీడీపీ కూడా అవిశ్వాస ప్రత్యేక హోదా ఇవ్వలేదనే మోడీ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడు ధర్మ పోరాట దీక్షలు చేశారు. ఇప్పుడు ఇద్దరు మారిపోయారు కదా. కానీ షర్మిలతో ప్రాబ్లం ఏంటంటే ఒక జగనే మారినట్టున్నది, చంద్రబాబు నాయుడు మారిండని కూడా చెప్పాలి కదా.
అవును.
అక్కడే షర్మిల క్రెడిబిలిటీ క్వశ్చన్ నెంబర్. మీరు నేనేమంటున్నా, మో జగన్ మారిండు, చంద్రబాబు మారారు, ఇద్దరు మారారు. ప్రత్యేక హోదా ఇద్దరు వదిలేశారు కదా. పవన్ కళ్యాణ్ కూడా వదిలేశాడు. పవన్ కళ్యాణ్ కూడా కాకినాడ సభలో చెప్పలేదా, హిందీలో మాట్లాడాడు, మోడీజీ అమిత్ షాజీ ఆప్కే సునే ఆరే ఆఖ్యా అని.
అవును.
ముగ్గురు వదిలేశారు కదా. పోనీ అండి, షర్మిల ఏమైనా మాట్లాడిందా? రెండు ఈ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో చేరేంత వరకు వైఎస్ షర్మిల ఒక్కరోజైనా ప్రత్యేక హోదా కొరకు స్టేట్మెంట్ ఇచ్చారా?
అవును.
అమరావతికి మద్దతుగా స్టేట్మెంట్ ఇచ్చారా? అసలు ఆంధ్రప్రదేశ్ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద స్టేట్మెంట్ ఇచ్చారా?
లేదు.
ఆమె మాట్లాడలేదు. రాజకీయాలంటే అట్లే ఉంటాయి, ఎవరు మాట్లాడరు కదా. ఎన్నికల వరకు అందరూ మాట్లాడుతుంటారు, వాళ్ళ రాజకీయ అవకాశం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కనుక ఆమె జగన్ మీద పోరాటం చేయదలుచుకుంది, జగన్ అంటుంది. ఆనెస్ట్గా ఉండాలి అంటే అన్ని రాజకీయ పార్టీలు, ప్రధాన పార్టీలు, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈ మూడు పార్టీలు బీజేపీతో భయంతోనో భక్తితోనో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు వదిలేస్తాయి. అది ఫ్యాక్ట్ కదా.
ఎస్.